ప్రజాపాలన రెడ్ల పాలన. ఇగో చూడు, ఇది మీ అధిష్టానం అంటున్నావు కదా, ఇదే Congress పార్టీ సంబంధించిన ఏమంటా ఉన్నాడో చూడు. Congress MLA తిరుగుబాటు వైరల్ అవుతున్న వాకిటి శ్రీహరి వాట్సాప్ చాటింగ్. ప్రభుత్వం ప్రభుత్వంలో కేవలం రెడ్డి సామాజిక వర్గానికే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారంటూ మక్తల్ Congress MLA వాకిటి శ్రీహరి పేరిట షేర్ అయిన మెసేజ్ సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆయన పేరిట కాదు, ఆయననే ఒక గ్రూప్లో వేసిండు అది. ఇగో ఆ స్క్రీన్ షాట్ కూడా మీకు చూపిస్తా. రేవంత్ రెడ్డి క్యాబినెట్లో మంత్రి పదవులు పొందిన వారిలో భట్టి విక్రమార్క, సీతక్క, దామోదర రాజనరసింహ, పొన్నం ప్రభాకర్, కొండా సురేఖ మినహా మిగతా వారందరూ అగ్రవర్ణాల వారేనని, ముఖ్యంగా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వారే ఎక్కువగా ఉన్నారు. పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరికి మంత్రివర్గంలో చోటు కల్పిస్తారని సీఎం రేవంత్ రెడ్డి ప్రచారం చేశారు. అయితే మొన్నటి మంత్రివర్గ విస్తరణ వార్తల్లో శ్రీహరి పేరు ఎక్కడ కూడా వినిపించలేదు. దీనికి తోడు మంత్రివర్గ విస్తరణ వాయిదా పడింది. కాగా ప్రస్తుతం ఉన్నటువంటి మంత్రి మంత్రివర్గంలో కూడా పలు మార్పులు రావచ్చని, పూర్తిగా కొత్త మంత్రివర్గాన్ని ఏర్పాటు చేస్తారని, అందుకే మంత్రివర్గ విస్తరణ వాయిదా వేశారని వార్తలు వస్తున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి సైతం తరచూ ఢిల్లీకి వెళ్ళడానికి కారణం ఇదేనని పార్టీ వర్గాలు చెప్తా ఉన్నాయి. ఇప్పటికే బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు చేర్చుకోవడం పట్ల పార్టీ క్యాడర్ అసంతృప్తిలో ఉన్నది. కొంతమంది సెల్ టవర్లు ఎక్కి మరియు తమ నిరసనలు వ్యక్తం చేస్తా ఉన్నారు. కొన్ని చోట్ల పాత కొత్త నేతల మధ్య సమ మధ్య సరైన సమన్వయం లేకపో లేకుండా పోతా ఉంది. దీనికి తోడుగా మంత్రివర్గంలో బీసీలకు చోటు దక్క చోటు దక్కడం లేదన్న అంతర్గత సంఘర్షణలు మొదలయ్యాయి. ఈ నేపథ్యంలోనే Congress పార్టీలో రెడ్లకే ప్రాధాన్యం అంటూ మక్తల్ Congress MLA వాకిటి శ్రీహరి పేరిట పలు వాట్సాప్ గ్రూపుల్లో మెసేజ్లు లీక్ అయ్యి సంచలనం సృష్టిస్తున్నాయి. ఇది ప్రజాపాలన, రెడ్ల పాలన, ఎవని పాలయ్యిందిరో Telangana అంటూ ఆ జాబితాను షేర్ చేశారు. ఈ స్క్రీన్ షాట్లు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతా ఉన్నాయి. ఎంపీ ఎన్నికల ముందు ముదిరాజ్ సామాజిక వర్గానికి మంత్రివర్గంలో చోటు కల్పిస్తారని రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. కానీ ప్రస్తుత పరిణామాలు అందుకు భిన్నంగా కనిపిస్తా ఉన్నాయి. దీంతో ఆయన Congress పార్టీ పైన, రేవంత్ రెడ్డి పైన తిరుగుబాటుకు సిద్ధమైనట్టుగా కనిపిస్తా ఉంది. వాట్సాప్ గ్రూపుల్లో ఆయన పెట్టిన మెసేజ్లు ప్రస్తుతము రాజకీయాల్లో కూడా హాట్ టాపిక్గా మారింది. ఎంతసేపు ఈ పేరుకు మాత్రమే ఉంటుంది, అది పేరుకు మాత్రమే ఇది ప్రజాపాలన, మొత్తము రెడ్ల పాలన నడుస్తూ ఉందన్నమాట. ఇగో ఈ వాకిటి శ్రీహరి పేరు మీద, ఇగో ఆయన పేరు మీద ఇది నడుస్తూ ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, టీఎస్పీఎస్సీ చైర్మన్ మహేందర్ రెడ్డి, ప్రభుత్వ సలహాదారుడు వేం నరేందర్ రెడ్డి, ఇక మంత్రులుగా ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, ఇక సీఎం సెక్రటరీగా చంద్రశేఖర్ రెడ్డి, సీఎం ఓఎస్డీగా అజిత్ రెడ్డి, సీఎం పిఆర్ఓగా అయోధ్య రెడ్డి, ఇంటెలిజెన్స్ చీఫ్గా శివధర్ రెడ్డి, అడ్వకేట్ జనరల్గా Sudarshan Reddy, additional advocate general Rajinikanth Reddy, Hyderabad C P Srinivas Reddy, కొత్త కొత్తకోట శ్రీనివాస్ రెడ్డినా. ఇక C M personal P A Jaipal Reddy, ఆ C M C S O Chakravarthi Reddy, media academy chairman Srinivas Reddy. అందరు రెడ్లే చూడు, అన్ని రెడ్లే ఇవి.
ప్రణాళిక board vice chairman Chinna Reddy, T-SAT సీఈఓగా బొందవెల్లి బొందనవెల్లి వేణుగోపాల్ రెడ్డి. ఈ పోరగాడైతే, ఈ వేణుగోపాల్ రెడ్డి అనేటోడు అయితే గత ప్రభుత్వం మీద ఏ యూట్యూబ్ ఛానల్ కనపడితే ఆ యూట్యూబ్ ఛానల్, ఏ మీడియా కనపడితే ఆ మీడియాతో పోయి ఒకటే సొల్లు కబుర్లు చెప్తా ఉండే. దేనికోసం అంటే ఈయనకి పదవి రావాలి కాబట్టి. ఎంత దుర్మార్గులు రా మీరు అసలు. మీ పదవుల కోసము, మీ ఉద్యోగాల కోసము Telangana మొత్తాన్ని శాంతం నాశనం చేసిర్రు. ఇదే కాళేశ్వరం మీద ఈ సన్నాసులందరూ, ఈ ఈడ కనపడుతున్న ఈ వీళ్ళందరూ కూడా ఒక్కరు కూడా ఒక్క ముచ్చట చెప్పలే. ఎంతసేపు అది పనికే రాదు, దానివల్ల ఉపయోగమే లేదు, అది మొత్తం అవినీతిమయం అని చెప్పేసి మొత్తం ఆగం ఆగం చేసేటువంటి ప్రయత్నం చేశారు. ఇలా Telangana ఎండిపోతుంది అంటే కారణము ఈ ఇలా దుష్ప్రచారాల వల్లనే. రేపు రేపు చూడు, ఇప్పుడు ఇక ఇప్పుడు ఎట్లా మన దరిద్రులు రాజ్యం వెళ్తా ఉన్నారు కాబట్టి ఎట్లా కాలం అయితలేదు కదా. దరిద్రులు కాలం మోపిన కాడ కాలం కాదు. సో కాబట్టి ఈ కాలం కాకపోతే రేపు రేపు ఆ కాళేశ్వరం ఎంటాకరకు వస్తుందో అర్థమవుతుంది మీకు. సిగ్గు శరం సోయి ఉండాలి, కొంచెం ఏమన్నా ఉండాలి. మనం ఏదైనా మాట్లాడేటప్పుడు అది రాష్ట్ర ప్రయోజనమా కాదా ఏంటి అనేది ఆలోచన చేసుకోవాలి. ఎదురండి, బొందనపల్లి వేణుగోపాల్ రెడ్డి టీశాట్కు సీఈఓగా, ప్రెస్ అకాడమీ చైర్మన్గా శ్రీనివాస్ రెడ్డి, ఇక టూరిజం డిపార్ట్మెంట్ కార్పొరేషన్గా పటేల్ రమేష్ రెడ్డి, స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్గా శివసేనారెడ్డి, సీడ్స్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా అన్వేష్ రెడ్డి. ఇవి అప్పట్లో ఇచ్చినటువంటి కార్పొరేషన్లు ఇవన్నీ. ఇంకా ఇవి కన్ఫర్మ్ కాలే, అన్ని రెడ్లే, మొత్తం రెడ్లే చెప్తున్నా కదా, మొత్తం అంతా రెడ్లమయం అయిపోయింది. ఇంకో ఆయన ఎవరయ్యా అంటే ఇక్కడ చూడండి, వాకిటి శ్రీహరి అని చెప్పేసి ఆయనది అందులో కొట్టినా కానీ అదే వస్తూ ఉన్నది. సో ఈ విధంగా ఎవని పాలయ్యింది రో Telangana, రెడ్ల పాలయ్యింది రో Telangana. ఎవడెళ్తున్నాడు రో Telangana, ఆర్ రేవంత్ రెడ్డి వెళ్తున్నాడు రో Telangana. ఆ ఆర్ రేవంత్ రెడ్డి ఎవడు అంటే చంద్రబాబు నాయుడు శంషారు అని చెప్పేసి మనం ఇవాళ వాడుకోవాలి Telangana లో, అంతే కదా. చంద్రబాబు నాయుడుకు రెడ్డి తివాచీలు పరచాలి, చంద్రబాబు నాయుడు పసుపు జెండాలు కట్టుకోవడానికి మొత్తం అను పర్మిషన్లు ఇవ్వాలి, అంతా ధర్నాలు రాస్తారోకోలు చేసుకొని పర్మిషన్ ఇవ్వాలి. మన నిరుద్యోగులు మాత్రం మాట్లాడకూడదు, నిరుద్యోగులు మాత్రం ఎక్కడ కూడా జెండ ఎక్కడ కూడా వాళ్ళ నిరసన వ్యక్తం చేయకూడదు. Telangana బిడ్డలు ఎవరైనా రోడ్ల మీదకి వస్తే అణిచివేసి ఆగం చేయాలి. ఇవాళ ఎంత దుర్మార్గాలు జరుగుతా ఉన్నా దాని గురించి మాట్లాడడు రేవంత్ రెడ్డి, కానీ చంద్రబాబు నాయుడు మాత్రం ఈగ వాళ్ళ కూడా చూసుకుంటా ఉన్నాడు.